హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే మనం సింపుల్గా బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దాం. అది కూడా గోధుమ పిండితో సూపర్ టేస్టీగా వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు మరి? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ గోధుమ పిండి, ఒక హాఫ్ కప్ మైదా, ఒక ముప్పావు కప్ ఏమో పంచదార పౌడర్ వేసుకుందాం. పంచదారని మిక్సీ పట్టుకుందాం. సో ఆ పట్టుకున్న పౌడర్ని వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం వెన్నపూస వేసుకొని పిండికి బాగా పట్టేలాగా మొత్తాన్ని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ మొత్తం వెన్నపూస పట్టినాక పిండికి, ఆ తర్వాత మనము ఒక 2 ఎగ్స్ తీసుకొని ఆ 2 ఎగ్స్ బ్రేక్ చేసేసి వేసేసుకొని మొత్తం పిండిలోకి కలిసేలాగా జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకొని తర్వాత నీళ్ళతో ఆ పిండినల్లా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా వచ్చేలాగా ఒక పక్కన ఒక అరగంట ఉంచేసుకుందాం. ఆ తర్వాత ఆ పిండిని ఒక 2 ముద్దల్లాగా చేసుకొని కొంచెం పిండిని మనం ఎలా చపాతీలాగా చేసుకుంటాము, మరీ పలుసుగా కాకుండా మరీ మందంగా కాకుండా చపాతీలాగా చేసుకుందాము. ఇలా చపాతీలాగా చేసుకున్న దాన్ని మనకి ఏదైనా మూతలాగా ఉంటాం కానీ లేకపోతే ఏం అంచు లేనిది కానీ తీసుకొని, ఇక్కడ మేమైతే వాటర్ క్యాప్ తీసుకుంటున్నాం. అలా క్యాప్ లాగా తీసుకొని ఆ చపాతీ ముద్ద పైన ఇలా చూపించే విధంగా చేసేసుకోవడమే. ఇలా చూసేసుకున్న ఎక్సెసివ్ పిండిని తీసేసుకొని అలా చేసుకున్న రౌండ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా పిండిని మొత్తం ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని, బాండీ వేడెక్కిన తర్వాత మనకి కావాల్సినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న వాటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇలాగే 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మిగతా వాటిని కూడా ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే గోధుమ పిండి బిస్కెట్లు రెడీ. పిల్లల స్నాక్స్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.